హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే బీఆర్టీఎస్ రోడ్కి సత్యనారాయణపురంకి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఉండే ప్రైమ్ లొకేషన్లో G plus one independent house అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది రెండు రోడ్ల కార్నర్ బిట్ అండి. ఇది సౌత్ వెస్ట్ ఫేసింగ్ రెండు కార్నర్ల బిట్ అన్నమాట అండి. ఇది నూట ఒక్క గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అన్నమాట అండి. ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి సౌత్ ఫేసింగ్లో. అలానే వెస్ట్ ఫేసింగ్లో కూడా ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అన్నమాట అండి. దీనికి రోడ్డు వెడల్పు వచ్చేసరికి ముప్పై అడుగులండి, లోతు వచ్చేసరికి ముప్పై అడుగులండి. ఇది స్క్వేర్ బిట్ అన్నమాట అండి. కొలతల పరంగా కూడా చాలా బాగుందండి. ఇక్కడ చూడొచ్చండి, ఎంట్రన్స్ ర్యాంప్ అనేది టైల్ ఫినిషింగ్ ఇచ్చారండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. ఇక్కడ చూడొచ్చండి మన స్క్రీన్లో ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి. గోడలకి పై వరకు కూడా చుట్టూ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. పైన పిఓపి సీలింగ్ అయితే చేస్తుందండి. సో ఇదే విధంగా లోపల ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ చేశారండి. అలానే పిఓపి సీలింగ్ అనేది చేస్తుందండి. ర్యాక్స్ అన్ని కూడా కబోర్డ్ వర్క్స్తో మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. కిచెన్లో కూడా టై పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. బాత్రూమ్స్లో కూడా పై వర్క్ అనేది టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో కూడా డబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. దీనికి సుమారు ముప్పై వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి నెలకి. మనకి ఏ విధంగా కావాలి కట్టించుకోవాలి అనుకుంటున్నామో అదే విధంగా వీరైతే కట్టారండి. సేమ్ ఇదే బిల్డింగ్ని మనం ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలంటే సుమారు కోటి యాభై లక్షల పైనే అవుద్దండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం కోటి ఐదు లక్షలకి ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. చుట్టూ అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది కేదారేశ్వరపేట బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. దీనికి ఆర్పీ ప్రైస్ అనేది కోటి ఐదు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి కోటి ఇరవై లక్షలు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము వాటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే మీకు లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. ప్రజెంట్ లోపల వీడియో అయితే అవైలబుల్ లేదండి. నెక్స్ట్ టైం లోపల వీడియో అనేది అప్లోడ్ చేస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మా Facebook, Instagram ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.